జై గురుదేవ, సద్గురుదేవ. శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో శ్రీ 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 త్రినాథ్ గురూజీ వారికి స్వాగతం, సుస్వాగతం. మన కొంకుదురు గ్రామంలో మూలటాపు వద్ద ఉన్నటువంటి శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి సన్నిధికి ఈరోజు మన గురుదేవులు ఇచ్చేస్తున్నారు. మనం అమ్మవారిని దర్శనం చేసుకుందాం. జై భవానీ, జై జై భవానీ. పందలపాక గ్రామం నుండి పైన వెళ్ళే దారిలో రోడ్డు వారనే ఈ అమ్మవారి ఆలయం వెలిసింది. అమ్మవారు స్వయంగా వెలిసి ఒక భక్తుని స్వప్నంలో కనిపించి ఇక్కడ అమ్మవారిని నిలపమని కోరుకుంది. ఈ అమ్మవారి ఆలయాన్ని ఒకసారి మనం కూడా దర్శనం చేసుకుందాం. కొంకుదురు గ్రామం నుండి పైన వెళ్ళే దారిలో మూలటాపు అంటారు ఈ ప్రదేశాన్ని. మూలటాపు అనే ఈ ప్రదేశంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయ సన్నిధికి ఈరోజు మన పూజ్య గురుదేవులు శ్రీ శ్రీ త్రినాథ్ గురుజీ గారు విచ్చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుంది. మరి ముందుగానే అమ్మవారిని మనం దర్శనం చేసుకుందాం. జై వీరాంజనేయ, జై జై వీరాంజనేయ, జై వీర హనుమాన్. వీరాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేసిన వారు శ్రీ కర్రి వీరరాఘవరెడ్డి అనగా కేవీ రెడ్డి గారు, శ్రీమతి సుధాశ్రీదేవి దంపతులు. ఓం శ్రీ విజయదుర్గాదేవి నమః. ఓం శ్రీ విజయదుర్గాదేవి నమః. జై భవానీ, జై జై భవానీ. ఓం శక్తి, జై భవానీ, జై జై భవానీ. కొంకుదురు గ్రామం నుండి పైన వెళ్ళే దారిలో వెలిసినటువంటి శ్రీ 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 విజయ దుర్గా అమ్మవారు ఆలయ సన్నిధికి ఈరోజు మన గురుదేవులు ఇచ్చేస్తూ ఉన్నారు. అమ్మవారిని అందరం కూడా దర్శనం చేసుకుందాం. జై దుర్గా, జై జై దుర్గా, జై భవానీ, జై జై భవానీ. ఓం శక్తి, ఓం శక్తి. కొంకుదురు గ్రామంలో మూలటాపులో వెలిసిన శ్రీ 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 విజయదుర్గా అమ్మవారు దివ్య దర్శనం అందరూ కూడా చేసుకుని అమ్మవారి చల్లని కరుణాకటాక్షాలకు పాత్రలవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ.
జై భవానీ, జై జై భవానీ. దండం పెట్టు. నిల్చో. జై భవానీ, జై భవానీ. అలాగే ప్రతి శుక్రవారం శుక్రవారం ఇక్కడ మరి ప్రతి శుక్రవారం శుక్రవారం ఇక్కడ పతి కూడా చెప్పబడుతుంది. అమ్మవారి ఆశీస్సులతో ఈ ఆలయ నిర్వాహకులు మరి ఎవరైనా ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యకు సంబంధించి పతి కూడా అనగా శివ కూడా చెప్పడం జరుగుతుంది. మన కొంకుదురు గ్రామంలో కొంకుదురు నుండి పైన వెళ్ళే దారిలో ఉన్నటువంటి మూలటాపు అనే ప్రదేశంలో ఉన్న ఈ చక్కని అమ్మవారి ఆలయానికి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. శుక్రవారం శుక్రవారం అయితే ఎంతోమంది భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని పతి చెప్పించుకుని వెళ్తూ ఉంటారు. మరి భక్తులందరూ కూడా గమనించి ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు అందరూ వచ్చి దర్శనం చేసుకుని తీసుకుంటారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ, ఓం శక్తి.